ఒక వ్యక్తి జాతకంలోని గ్రహాలు తాము ఉన్న స్థానాలను బట్టి మరియు తమ బలాన్ని బట్టి ఆ జాతకుడి శుభ ఫలితాలు లేదా అశుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. పాపగ్రహాలు మంచి స్థానాలలో ఉన్నట్లయితే శుభ ఫలితాలు ఇస్తాయి. శుభగ్రహాలు చెడు స్థానాల్లో ఉన్నట్లయితే చెడు ఫలితాలను ఇస్తాయి. ప్రతి రాశి 30 డిగ్రీల పరిణామాన్ని కలిగి ఉంటుంది. ఈ డిగ్రీలనే బిందువులు లేదా భాగాలు అని పిలుస్తారు. ప్రతి రాశిలోనూ కొన్ని భాగాలు తీవ్రమైన చెడు స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఈ భాగాలలో ఉండే శుభగ్రహాలు జాతకుడికి తప్పనిసరిగా చెడు ఫలితాన్ని ఇస్తాయి. ఈ గ్రహాలు జాతకుడికి మరణాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ కారణంగానే ఈ భాగాలు మృత్యుభాగాలు అన్న పేరు వచ్చింది. ఎంతో అనుభవం ఉన్న జ్యోతిష్కుడు మాత్రమే మృత్యుభాగాలలో ఉండే గ్రహాలు ఇచ్చే చెడు ఫలితాలను ఖచ్చితంగా అంచనా వేయగలడని గుర్తించాలి. మృత్యుభాగాలను ఎలా లెక్కించాలి అన్న అంశం గురించి జ్యోతిష్య శాస్త్ర పండితులందరితోనూ ఒకే అభిప్రాయం లేదు. జ్యోతిష్య శాస్త్రంలో ప్రముఖ గ్రంథంగా చెప్పబడిన సర్వార్థ చింతామణి అనే గ్రంథంలో మృత్యు భాగాలు ఏ రాశిలో ఎన్ని బిందువుల వద్ద ఉంటాయో తెలియజేసింది. ఫలదీపిక మరియు సారావళి గ్రంథాలలో కూడా ఈ సమాచారం మనకు కనిపిస్తుంది. సర్వార్థ చింతామణి అనే గ్రంథంలో చెప్పబడిన సమాచారం ప్రకారం చూసినట్లయితే చంద్రుడు ఈ క్రింది పేర్కొన్న ద్వాదశ రాశులలో ఒక్క రాశిలో ఒక్కొక్క భాగం లేదా డిగ్రీ వద్ద మృత్యుభాగంలో ఉంటాడు. చంద్రుడు ఒక జాతకంలో ఏ మృత్యుభాగం వద్ద ఉంటాడో ఆ సమయంలో ఆ జాతకుడికి మృత్యువు వస్తుందని గుర్తించాలి. ఇప్పుడు ఒక్కొక్క రాశిలో మృత్యుభాగం ఏ డిగ్రీ వద్ద ఉంటుందో తెలియజేస్తాము. మేషరాశి 20 డిగ్రీలు, వృషభం 25, మిథునం 22, కర్కాటకం 22, సింహం 21, కన్య 1, తుల 4, వృశ్చికం 23, ధనుస్సు 18, మకరం 20, కుంభం 15, మీనం 10. అనేక ప్రాచీన జ్యోతిష్య శాస్త్ర గ్రంథాలలో కేవలము చంద్రుడు మాత్రమే మృత్యు భాగాలలో ఉంటాడని చెప్పడం జరిగింది. అయితే జాతక పారిజాత అనే జ్యోతిష్య శాస్త్ర గ్రంథంలో మాత్రం చంద్రుడితో పాటుగా రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు, గుళిక అనే ఇతర 9 గ్రహాలతో పాటుగా లగ్నం కూడా మృత్యుభాగంలో ఉండే అవకాశాలు ఉంటాయని తెలియజేయబడింది. ఈ అంశాన్ని ఒక్క పట్టిక ద్వారా తెలియజేస్తాను. పట్టికను పక్క పేజీలో చూడగలరు. మృత్యుభాగంలో ఉన్న గ్రహ ప్రభావములు. మృత్యుభాగంలో ఉండే గ్రహం అతి ప్రమాదకరమైన ఫలితాలను ఇస్తుందని గుర్తించాలి. మృత్యుభాగంలో ఉండే శుభగ్రహం కూడా అతి తీవ్రమైన పాపగ్రహంగా మారుతుంది. అలాంటి మృత్యుభాగంలో పాపగ్రహం ఉన్నట్లయితే జాతకుడికి లేదా జాతకురాలికి ఏర్పడే చెడు పరిస్థితుల గురించి అంచనా వేయటం చాలా కష్టమని చెప్పవచ్చు. ఒక వ్యక్తి జాతకంలోని మృత్యుభాగంలో ఉన్న గ్రహాలు ఇచ్చే ఫలితాలు 3 రకాలుగా ఉంటాయని జ్యోతిష్య పండితులు ఉద్ఘాటిస్తున్నారు. అది ఎలాగంటే, మృత్యుభాగంలో ఉండే గ్రహం ఇవ్వాల్సిన శుభ ఫలితాలు ఆటంకపరచబడతాయి.
అనగా మృత్యుభాగ జాతక చక్రంలోని ఏ గృహంలో ఉన్నదో ఆ గృహం ద్వారా జాతకుడికి రావాల్సిన మంచి ఫలితాలు రావు అని గ్రహించాలి. మృత్యుభాగంలో ఉండే గ్రహం సహజంగా ఏ అంశానికి లేదా భావానికి అధిపతిగా ఉంటుందో ఆ భావానికి సంబంధించిన ఫలితాలు అడ్డంకించబడతాయి. ఉదాహరణకి రవిగ్రహం ఒక జాతకంలో పితృభావంలోని మృత్యుభాగంలో ఉన్నట్లయితే రవి కారణంగా జాతకుడికి అందాల్సిన ధైర్య స్థైర్యములు, ఆరోగ్యము దెబ్బతింటాయి. పితృకారకుడైన రవి పితృభావానికి చెందిన మృత్యుభాగంలో ఉండటం వల్ల జాతకుడికి తండ్రి వలన సహజంగా జరగాల్సిన ఉపకారాలు జరగవు. జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన సిద్ధాంతాల ప్రకారము మనిషి శరీరంలోని వివిధ భాగాలు 9 గ్రహాల ఆధిపత్యంలో ఉంటాయి. ఒక వ్యక్తి జాతకంలో మృత్యు భాగంలో ఏదైనా గ్రహం ఉన్నట్లయితే ఆ గ్రహానికి సంబంధించి శరీర భాగం రోగానికి గురి కావటం లేదా వికృతంగా ఉండటం జరుగుతుంది. మినహాయింపు మృత్యు భాగంలో ఉన్న గ్రహం అమృతఘటి లేదా పుష్కర సవాసంలో కూడా పడినట్లయితే ఆ గ్రహం వల్ల జాతకుడికి ఏర్పడే చెడు ఫలితాలు కొంతవరకు తగ్గుతాయని చెప్పక తప్పదు. కొన్ని సమయాలలో ఏదైనా గ్రహం లేదా లగ్నము మృత్యు భాగముతో పాటుగా విషఘటిలో కూడా పడుతుంది. అలాంటి సమయంలో జాతకుడికి లేదా జాతకురాలికి ఆ గ్రహం వలన తప్పనిసరిగా చెడు ఫలితాలు లభిస్తాయని చెప్పక తప్పదు. ఒక జాతకంలో మృత్యుభాగంలో ఏ గ్రహం ఉంటే ఆ జాతకుడికి ఎలాంటి ఫలితాలు వస్తాయో జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనబడింది. మృత్యుభాగంలో ఉండే గ్రహం సహజంగా తాను ఇవ్వవలసిన మంచి ఫలితాలను ఇవ్వకపోవటమే కాకుండా తాను ఉన్న విషభాగ పడిన స్థానం యొక్క మంచి ఫలితాలను కూడా చెడుగా మార్చడం జరుగుతుంది. వివిధ గ్రహాలు విషభాగాలలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాయో క్లుప్తంగా తెలియజేస్తాను. రవి ఆత్మబలం దెబ్బతింటుంది. తండ్రి ఉండడు లేదా తండ్రి సహాయం ఉండదు. హృదయ సంబంధ మరియు ఎముకలకు సంబంధించిన అనారోగ్యాలు వస్తాయి. చంద్రుడు తల్లి ప్రేమ లభించదు. రక్త సంబంధ వ్యాధులు, జల సంబంధ వ్యాధులు, మానసిక వ్యాధులు, తెలివితేటలు మందగించటం. కుజుడు ఎముక గుజ్జు సంబంధ వ్యాధులొస్తాయి. ప్రమాదాలు జరుగుతాయి. తమ్ముళ్ల వల్ల, చెల్లెళ్ల వల్ల సమస్యలు ఏర్పడటం లేదా వాళ్ళు చనిపోవటం జరుగుతుంది. బుధుడు మానసిక చంచలత్వం, చర్మ వ్యాధులు, తెలివితేటలు లేకపోవడం, మేనత్త వల్ల సమస్యలు రావటం లేదా ఆమె చనిపోవటం. గురువు జ్ఞానం, మేధస్సు నశించిపోతుంది. చెడు కొవ్వు శరీరంలో పెరిగిపోవటం వల్ల వ్యాధులు రావటం జరుగుతుంది. అన్నలు అక్కలు నశించిపోవటం లేదా వారి వల్ల సమస్యలు రావటం జరుగుతుంది. సంతానం లేకపోవటం లేదా పుట్టిన సంతానం చనిపోవటం జరుగుతుంది. శుక్రుడు చక్కెర వ్యాధి, సంపుసకత్వం, సంతాన లోపాలు, సుఖ వ్యాధులు, వివాహం కలగకపోవడం లేదా దాంపత్య జీవితం బాధాకరంగా ఉండటం, స్త్రీలతో విరోధాలు రావటం. శని నరాల సంబంధ వ్యాధులు, పక్షవాతం, హీనులతో కలిసి బ్రతకాల్సి రావటం, తక్కువ జీతానికి గొడ్డు చాకిరీ చేయాల్సి రావటం. రాహు ఇతరుల చేత అపార్థం చేసుకోబడటం, విషం వల్ల ప్రమాదానికి గురి కావటం, శరీరంలో గడ్డలు ఏర్పడటం, చేసే పనులలో ఆటంకాలు రావటం.
కేతువు ఆకస్మిక ప్రమాదాలు, అకాల మృత్యువు, మాతామహుడి కారణంగా బాధలకు గురి కావటం. కేవలం ఒక వ్యక్తి యొక్క జాతకంలోని గ్రహస్థితులను పరిశీలించినంత మాత్రానే ఆ వ్యక్తి యొక్క భవిష్యత్తును ఖచ్చితంగా అంచనా వేయటం సాధ్యం కాదు. ఆ వ్యక్తి జాతకంలోని మృత్యుభాగాలలో ఉన్న గ్రహాలు ఏవో అంచనా వేసి ఆపై ఆ గ్రహాల కారణంగా జాతకుడికి ఎదురవుతున్న మరియు ఎదురు కాబోయే సమస్యలను తెలుసుకుని ఆపై ఆ గ్రహాలకు శాస్త్రోక్తంగా పరిహారాలు జరిపించాలి. అప్పుడే జ్యోతిష్య శాస్త్రం మానవుడికి సంపూర్ణమైన ప్రయోజనాలను అందించగలదని గుర్తించాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.